నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కోండ్రు మురళీ మోహన్ ప్రచారంలో దూకుడు పెంచారు. రాజాం నియోజకవర్గంలో అత్యంత కీలక మండలం సంతకవిటి మండలమే కాకుండా అభ్యర్థుల గెలుపు ఓటమిలను నిర్ణయించే మండలం కూడా. అటువంటి మండలం కోళ్ల అప్పలనాయుడు కంచుకోటగా అభ్యర్థులు భావిస్తున్నారు. అటువంటి కంచుకోటలో అడుగుపెట్టిన కోండ్రు మురళీమోహన్ కు కోళ్ల అప్పలనాయుడు ఆధ్వర్యంలో మహిళలు మంగళహారతులు ఇచ్చి పూలమాలలు వేసి ఘన స్వాగతం పలకడంతో ఆయా గ్రామాలు ఒక్కసారిగా పసుపుమయంగా మారాయి. దీంతో సంతకవిటి మండలంలో ప్రజలు చూపుతున్న ఆదరణ ఎండ సైతం లెక్క చేయకుండా ప్రచారంలో పాల్గొన్న మహిళలే కోండ్రు మురళి గెలుపుకు నాంది అని కోళ్ల అప్పలనాయుడు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
మోరే పలికేక వెంట వీర వనితలా. రైతు కన్నీళ్ళను డీజే సౌండ్ పెట్ట, డీజే సౌండ్ సౌండ్ తక్కువ. సౌండ్ పెట్టండి, సౌండ్, డీజే సౌండ్. బాను బానయ్య పైకి రా.
తెలుగుదేశము తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై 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 నిన్న. న్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమంచు నిలిచి సూర్యుడినే గెలవలేదుగా. న్యాయమైన న్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమంచు నిలిచి సూర్యుడినే గెలవలేదుగా. న్యాయమైన.
హలో బ్రదర్, డీజే సౌండ్ పెట్టు, డీజే సౌండ్ సౌండ్ తక్కువ ఉంది. బ్రదర్, సౌండ్ పెట్టాలి, సౌండ్, డీజే సౌండ్. ఆ బాను బానయ్య పైకి రా.